హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel. అయితే చాలామంది ఇండికేటర్లు ఎందుకు వాడాలా, అసలు ఇండికేటర్ల వల్ల లాభాలు ఏంటి, అసలు దాన్ని వాడితే ఎప్పుడన్నా మంచి ప్రాఫిట్ వస్తుందా రాదా, అవసరమా ఇండికేటర్ నాకు, నేను ప్లేన్ చార్టే వాడతా, నాకు ఇండికేటర్తో పని లేదు అనే వాళ్ళ కోసం ఈ వీడియో. ఇది 100% వర్కౌట్ అవుతుందని నేనైతే చెప్తలేను, వర్కౌట్ అయినప్పుడు మాత్రం మంచిగా వర్కౌట్ అవుతుంది. అయితే ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. మార్కెట్ అనేది ఒక మామిడి చెట్టు అనుకుంటే, మామిడి చెట్టు మీద ఉన్న పండ్లు మన ప్రాఫిట్ అనుకుంటే, ఆ చెట్టుకు మనకు ఒక 50 మీటర్ల దూరం ఉంది. ఆ చెట్టు ఎక్కేసి ఆ పండ్లు తెంపుకుంటే అయిపోతాయి కదా, మార్కెట్లోకి పోయి ఆ ప్రాఫిట్ను తీసుకుంటే అయిపోతాయి కదా అని అనుకునేటోళ్ళకు ఆ చెట్టు కింద మొత్తం ముళ్ళు ఉన్నాయి. మీకా చెట్టు ఎక్కనీకి ఎక్స్పీరియన్స్ లేదు, ఇక్కడే వాడు ఉంటాడు, ఈ అడ్వైజరీ కంపెనీకి ఒక 500 ఇస్తా, వాడే తీసుకొని వాడే తెంపుకొని వస్తాడు, ఆడ ముళ్ళు ఉన్నాయి కదా నాకెందుకు అని అనుకుంటాం. కానీ ఒక్కొక్క సిచ్యువేషన్లో మనమే మార్కెట్లోకి దిగాల, మనమే డబ్బులు తీసుకొని రావాలా మార్కెట్లోకి వెళ్ళి. ప్రతి సిచ్యువేషన్లో ప్రతి ఒక్కడు మన ఎంబటి ఉంటాడని కాదు కదా, కాబట్టి నేర్చుకోవాలి కదా. నువ్వు చెప్పే మామిడి చెట్టుకు మామిడి పండ్లకు సంబంధం ఏముంది, మార్కెట్కు సంబంధం ఏముంది అంత అని అంటారు కదా. ఫార్మా కంపెనీలు కానీ ఈ ఆయుర్వేద కంపెనీలన్నీ చెట్లు ఇవి అవి అవిటితోనే వస్తాయి కదా ఆయుర్వేదం. ఫార్మా కంపెనీలు ట్యాబ్లెట్లు ఎక్కడికి వస్తాయి, కొన్ని అయితే చెట్ల కాడికి వెళ్ళి వస్తాయి. మార్కెట్కు చెట్లకు దీనికి సంబంధం ఉంది. మార్కెట్కు దేనికైనా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కదానికి సంబంధం ఉంటుంది మార్కెట్తో, కానీ మనకు తెలియదు అంతే. అయితే ఈ మామిడి పండు అనే ఈ ప్రాఫిట్ను మనం తీసుకోవాలనుకుంటే ఆ అడ్వైజర్ కంపెనీ వానికి ఇచ్చేస్తాం. అరే నువ్వు తెంపుకొని రారా, నాకు ఆ ప్రాఫిట్ నాకు 1000 రూపాయలు వస్తాయి, నీకు ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది అంటున్నావు కదా, అలాగే 500 నీకు ఇస్తాను అంటావు. ఆడు ప్రతిసారి ఉంటాడని నీకు నమ్మకం అయితే లేదు కదా. ఒక్కటప్పుడు నేర్చుకోవాలా, నేర్చుకుంటేనే మంచిది. అయితే ఈ చెట్టు నువ్వు ఎక్కలేవు, ఎందుకంటే ఆడ ముళ్ళు ఉన్నాయి, నీకు ఎక్స్పీరియన్స్ కూడా ఏం లేదు. ఇప్పుడు ఏం చేయాలా, పండును తెంపాలా లేకపోతే పండును మామిడి పండును తీసుకోవాలంటే చుట్టుపక్కల ఏముంటాయి, ఓ రాయి లేదా ఒక కట్టె, వీటిని చూస్తూ ఉంటావు. సరే ఓ రాయి ఉంది లేకపోతే ఒక కట్టె ఉంది. ఈ రాయి కట్టె అనేది మనం మార్కెట్ అనేది ఏమనుకున్నాం, మామిడి చెట్టు మార్కెట్ అనుకుంటే మామిడి పండ్లు అనేది మనం ప్రాఫిట్. రాయి కానీ ఒక కట్టె కానీ ఇండికేటర్ లెక్క అనిపిస్తాయి అన్నట్టు. ఈ ఇండికేటర్లు ఆ రాయి కానీ కట్టె కానీ మనం తీసుకొని కొడతా ఉంటే అట్లా ఎన్నిసార్లకు పడే అవకాశం ఉంటుంది మామిడి పండు? ఎన్నిసార్లు కొడితే ఆ మామిడి పండు అనేది కింద రాలుతుంది? ఒక 100 సార్లు. రాయితో కొట్టినప్పుడు ఆ రాయి గింతే ఉంటుంది కాబట్టి కొడతావు, అట్లా చాలా సార్లు కొట్టాల్సి వస్తుంది.
తాకే అవకాశం తక్కువ రాయితోని. అదే కట్ట అయితే ఇంత పెద్దగా ఉంటుంది కాబట్టి ఇట్లా కొడితే కొద్దిగా ఎక్కువ టైంలో తాకే అవకాశం అనేది ఉంటుంది. అలానే మార్కెట్లో ఇప్పుడు ఇండికేటర్ ఎట్లా ఉపయోగపడ్డాయి మనకు? మనం మార్కెట్లోకి వెళ్ళి డబ్బులు తీయలేనప్పుడు ఇండికేటర్ల లాంటివి పని చేస్తాయి. అవి ఎప్పుడు ఏ టైంలో ఎలా పని చేస్తాయి అనేది మనం ఫైండ్ అవుట్ చేయాలి. రాయితో కొడితే తక్కువ టైంలో రాకే అవకాశం ఉంది, వందల ఎన్నో ఒక 2-3 సార్లు రాకుతాయి కావచ్చు. అదే కట్టతో కొడితే ఇంకో 10 సార్లు ఎక్కువ రాకుతాయి కావచ్చు రాయి కంటే. ఈ రాయి కట్టే ఇండికేటర్ అని అనుకుంటే దానిని ఎంత బాగా వాడగలము అనేది తెలిస్తే 100 సార్లు ఆ మామిడి పండును కొడితే నేను కమ్సే కమ్ ఒక 70 నుంచి 80 సార్లు ఆ మామిడి పండును హిట్ చేయగలుగుతా అనే కాన్ఫిడెన్స్ నాకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఎలాంటి ఇండికేటర్నైనా ఎలాంటి టూల్నైనా మనం మార్కెట్లో 100% యూజ్ చేయొచ్చు. యూజ్ చేయొచ్చేంత నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఇండికేటర్ల వల్ల లాభాలు ఏంటి అని అనుకునే ముందు దీన్ని అసలు నేను కరెక్ట్గా వాడుతున్నానా లేదా, కరెక్ట్ టైంలో కరెక్ట్ ప్లేస్లో వాడుతున్నానా లేదా అని మనం కొద్దిగా అవగాహన అనేది పెంచుకుంటే ప్రతిదీ వర్కౌట్ అవుతుంది. మనం ఏ చిన్న ఇట్లా ఒక డాట్ పెట్టినా సరే మార్కెట్లో ఆ డాట్ నచ్చి ఇటు కొట్టేసి తాడికెళ్ళే మార్కెట్ పోతుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నీకు యాక్యురసీ, నీ దగ్గర తెలివి అనేటివన్నీ ఉంటే, నాలెడ్జ్ అనేది ఉంటే చిన్న డాట్ ఆ గ్రాఫ్ మీద చిన్న డాట్ పెట్టినా సరే ఆ డాట్ కాడికే వచ్చేసి ఆడ సపోర్ట్ తీసుకొని రెసిస్టెన్స్ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతుంది మార్కెట్. కానీ దానికి మనకు కావాల్సింది ఒక నాలెడ్జ్ మాత్రమే. ఆ నాలెడ్జ్ను పెంపొందించుకోవాలి. Thank you so much. Video నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి. ఇంకొద్దిగా బాగా చెప్పుకుంటే బాగుంటుండే అని అనుకుంటే కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you so much.